హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఒక ఘోర ప్రమాదం, ఆరుగురు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గుజరాత్లోనే పంచమహల్ జిల్లాలోని పవాగఢ్ హిల్ టెంపుల్ వద్ద శుక్రవారం నాడు ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇక రోప్వే కోసం నిర్మాణ సామాగ్రిని తీసుకెళ్తున్న ట్రాలీ విరిగిపడడంతో ఆరుగురు దుర్మరణం పాలయ్యారు, నలుగురు గాయపడ్డారు. ఇక మృతులతో ఇద్దరు లిఫ్ట్ ఆపరేటర్లు, ఇద్దరు కూలీలు, మరో ఇద్దరైతే ఉన్నారు. మధ్యాహ్నం 3:30 ఈ ఘటన జరిగింది. కొండపైకి నిర్మాణ సామాగ్రిని తీసుకెళ్తుండగా కార్గో రోప్వే కేబుల్ వైర్ తెగడంతో ట్రాలీ కింద పడిపోయినట్లు చెబుతున్నారు. ఇక పవగఢ్లో కొండపైనున్న టెంపుల్ సైట్లో నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాగా రోప్వే కోసం నిర్మాణ సామాగ్రిని ట్రాలీలో తీసుకెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పంచమహల్ కలెక్టర్ ధృవీకరించారు. ఇక గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించగా ఇక మృతదేహాలను పోస్టుమార్టం కోసం పంపించారు. ఇక ఎమర్జెన్సీ సిబ్బంది ప్రమాద స్థలికి చేరుకొని సహాయక కార్యక్రమాలు చేపట్టారు.